నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. బడ్జెట్ గురించి మనందరికీ తెలుసు కదా. యూజువల్గా బడ్జెట్ అనగానే మనకి అంటే మనం స్టేట్ లెవెల్లో కానీ సెంట్రల్ లెవెల్లో కానీ చూస్తుంటే వచ్చే ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, ఎంత అప్పులు చేయాలి, ఇదంతా ఒక లెక్క ఉంటుంది. సరే, అది గవర్నమెంట్ వ్యవహారం కనుక ఏమవుతుందంటే అప్పులు అలా చేసుకుంటూ పోతారు. ఎవరు తీర్చుకుంటారంటే తర్వాత వచ్చే గవర్నమెంట్, ఎప్పటికప్పుడు తర్వాత వచ్చే గవర్నమెంట్ తీర్చుకుంటూ ఉంటారు. మన వ్యక్తిగత వ్యవహారాలకు వచ్చేసరికి బడ్జెట్ అలా కుదరదు. దాంట్లో మనకుండే ఆదాయ వనరులు ఎంత, మనకుండే ఖర్చులు ఎంత, ఖర్చులు మితిమీరి పెరిగిపోతుంటే వేటిని కట్ చేసుకోవాలి, ఆర్ ఏ ఖర్చులు తక్షణం ఆపేసుకోవాలి, ఇదంతా మనం లెక్కెట్టుకుంటాం. సహజంగా బడ్జెట్ అనగానే బడ్జెటింగ్ is more of రిలేటెడ్గానే మనం చూడడం అలవాటు. అయితే బడ్జెట్ను ఇంకా చాలా విషయాలకు వాడుకుంటాం. ఇప్పుడు ఏదైనా కాలనీస్లో వాటర్ ఉందనుకోండి, వాటర్ సప్లైలో తేడా ఉందనుకోండి, కొన్ని ఏరియాస్కి రావట్లేదు అనుకోండి, అప్పుడు కూడా మనం బడ్జెట్ అనే పదం వాడతాం. బడ్జెట్ వాటర్ బడ్జెట్ అంటాం. అంటే వాటర్ ఏ ఏరియాకి ఎక్కువ వెళుతుంది, ఏ ఏరియాకి తక్కువ వెళుతుంది, పల్లపు ఏరియాలకి ఎక్కువ వెళుతుంటే దాన్ని కంట్రోల్ చేసి అప్ ఏరియాస్కి ఎట్లా ఇవ్వాలి, ఇలా ఉంటుంది కదా. అట్లాగే టైం విషయంలో కూడా బడ్జెటింగ్ ఉంటుంది తెలుసా మీకు. మనం చాలామంది చాలా తేలిగ్గా తీసుకునే వ్యవహారం టైం. టైం బడ్జెటింగు మొత్తం మీ సిస్టమ్ను మార్చేస్తుంది, మీ వ్యవహార శైలిని మార్చేస్తుంది, మీ రోజువారీ పద్ధతిని మార్చేస్తుంది తెలుసా మీకు. మనం ఎప్పుడు టైంను బడ్జెట్ చేసుకోం. ఎందుకో తెలుసా? ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్న ఆర్థిక వ్యవహారాలు కానీ, నేచురల్ రిసోర్సెస్ లైక్ వాటర్ కానీ వీటిని మాట్లాడుకుంటాం. ఎందుకంటే అవి చాలా ప్రయత్నం చేస్తే కానీ దొరకని వ్యవహారాలు. డబ్బు చాలా కష్టపడితే కానీ రాదు. అందుకని దాని వ్యవహారంలో చాలా జాగ్రత్తగా ఉంటాం. అంటే ఒక పది పైసలు ఎక్స్ట్రా ఖర్చు అవుతుందని పది పైసలు కూరగాయల వాడికి ఇవ్వాలన్నా ఎందుకంత రూపాయి తగ్గించి అని మాట్లాడతాం. కానీ టైం విషయంలో మనం అలా మాట్లాడతాం. దీనికి కారణం ఏంటో తెలుసా? దినం మొదలైంది మొదలు సాయంత్రం వరకు మీకు టైము అలా వస్తూ ఉంటుంది, మరుసటి రోజు మళ్ళీ వస్తుంది. అంటే ఈ రోజు ఇరవై నాలుగు గంటలు ఎలా వచ్చిందో మరుసటి రోజు ఇరవై నాలుగు గంటలు అలాగే వస్తుంది. So the time is coming unending for you. అందుకని టైం బడ్జెట్ చేసుకోం. ఇవాళ కాకపోతే ఆ రేపు చేస్తానులే, రేపు కాకపోతే ఎల్లుండి చేస్తానులే, లేదా నాలుగు రోజుల తర్వాత చేస్తాను. అసలు టైంని బడ్జెట్ చేసుకోకపోవడం అన్న పద్ధతి చాలా ఎక్కువ మందికి ఉంది. చాలా కొద్దిమంది చేస్తారు. నేను అందరినీ ఈ కేటగిరీలో కట్టట్లేదు, కానీ చాలా ఎక్కువ మందికి టైం బడ్జెటింగ్ అంటే తెలియదు. టైం బడ్జెటింగ్ చేసుకు చూడండి, మీ మీకు రోజులో ఎంత ఎక్కువ టైం మిగులుతుందో అర్థమవుతుంది. అంటే ఎలా ఉంటుందంటే చాలా లెక్క, ఫలానా టైంకి ఫలానా పని చేయండి. నేను ఇంతకుముందు ఒకసారి చెప్పాను మీకు, అది కూడా దీంట్లోకే వస్తుంది. ఏది ఒకే పని ఒకే టైంకి రోజు చేయగలరా అని ఇంతకుముందు అడిగాను నేను, గుర్తుందా? ఒకే పని ఒకే టైంకి చేయడం అంటే దాని ముందు దాని తర్వాత మీరు చాలా ప్లాన్ చేసుకోవాలి. ఫలానా టైంకి నేను ఈ పని చేయాలి, ఓకే మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి నేను ఖచ్చితంగా నైన్ అయ్యేసరికి టిఫిన్ కూర్చోవాలి. ఏ వేరే వ్యవహారాలు మనం మాట్లాడుకోకర్లా. Morning by nine I have to sit for tiffin అనుకున్నాను అనుకోండి, దానికి ఎంత ప్లాన్ చేసుకోవాలి, టిఫిన్ ఏం చేసుకోవాలో లేవగానే డిసైడ్ చేసుకోవాలి. దానికి ఎనిమిదిన్నర పాదుకు తొమ్మిది అయ్యేసరికి టిఫిన్ రెడీ అయ్యి ఉండాలి. తొమ్మిది గంటలకు మీరు కూర్చుంటారు అంటే అంత ప్లానింగ్ ఉంటారు. అలాగా మీరు కనుక టైంను బడ్జెట్ చేసుకోవడం, రోజు మీరు ఎన్ని పనులు చేస్తారు? మేబీ ఒక పదిహేను ఇరవై పనులు చేస్తారా, ఒక పాతిక పనులు చేస్తారా? చూసుకోండి, మీరు లెక్కేసుకోండి. పొద్దుటే మీరు పక్క మించి దిగడం మొదలు పెట్టినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మీరు చేసే పనులు ఎన్ని ఉంటాయో లిస్ట్ చేసి చేసుకుంటే మీకు తెలిసిపోతుంది. మేబీ పది, పన్నెండు, పదిహేను, పాతిక, whatever it is, depending upon your involvement or activity కదా. ఏ పనికి ఎంత టైం పడుతుందో చూసుకోండి. ఏ పనికి ఎంత టైం పడుతుంది, ఏ పనులు చేస్తున్నాము, ఈ పనికి పనికి మధ్య అంతరాయంగానే విరామంగానే ఎంత ఉంటుంది, దీనిని మనం ఎట్లా తగ్గించుకుంటాము, ఈ ఆలోచన చేసుకోండి. చేసుకుంటే నాకు తెలిసి చాలామందికి టైంను బడ్జెట్ చేసుకునే అలవాటు కనుక చేసుకోగలిగితే you will have plenty of time to have for another activity as well. చూసుకోండి, అంటే చాలా స్పష్టంగా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్న అంశంగా చెప్తున్నా ఇది. నేను కూడా టైం బడ్జెట్ చేసుకుంటాను, not too much, but surely if you have to have a day in your hand, మొత్తం రోజంతా నా చేతిలో ఉండాలి అని కనుక మీరు అనుకుంటే, ఎవరైనా సరే, that this is not applicable for any age or gender, దాంతో సంబంధం లేదు. The only thing is your decision, that is more important. Time మొత్తం డే అంతా నా చేతిలో ఉండాలి అని కనుక మీరు ప్లాన్ చేసుకుంటే, budget the time and it will give you ample time for you, ample hours for you to work out on various issues.